మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కార్తీక మాసంలో నిర్వహించే ఈ తెప్పోత్సవానికి అయితే మాత్రం ఆ ప్రత్యేక ప్రాముఖ్యత ఉందని చెప్పవచ్చు. మనం చూస్తున్నాం తెప్పోత్సవ కార్యక్రమంలో ఏదైతే స్వామి అమ్మవార్లను సత్యనారాయణ స్వామి సత్యవతి అమ్మ ఆ ఉత్సవ విగ్రహాలను అయితే మనం చూస్తున్నాం. ఒక గోపురంలా కనిపించే ఆ గోపురంలో అయితే మాత్రం అమ్మవారు అయ్యవార్లను అయితే మాత్రం అక్కడ ఉత్సవ విగ్రహాలను తెచ్చి పెడతారు. ఆ పూజ జరిగిన అనంతరం ఆ అనంతరం ఆ అమ్మవారు అయ్యవార్లు అయితే మాత్రం దీనిపైన ఈ పంపా నదిపై సుమారుగా మూడు సార్లు మూడు పర్యాయాలు అయితే మాత్రం ఈ పంపా నది చుట్టూ ఆ తిరుగుతూ ఉంటారు. నిజంగా ఆ సన్నివేశం అయితే కన్నుల విందుగా ఉంటుంది. ఆ క్షణంలో విశేషమైన ఈ పంపా నది సరోవరంలో ఆ ఏదైతే ఇక్కడ ఈ పంపా నదిపై తెప్పోత్సవం జరుగుతుందో ఆ సమయంలో విశేష శక్తులు కలిగి ఉండడం వల్ల Annavaram సత్యనారాయణ స్వామి ఆ దర్శించుకున్నంత మాత్రాన అయితే మాత్రం నిజంగా ఆ తెప్పలు తొలగిపోతాయనేది అయితే మాత్రం చెబుతున్న విషయం. ఈ నేపథ్యంలోనే ఈ తెప్పోత్సవానికి ప్రత్యేకత సంతరించుకుంది. వేలాదిగా భక్తులు అయితే మాత్రం అటు విఐపి గ్యాలరీ కానీ అలాగే అటుపక్క మామూలు సామాన్య మానవులు తిలకించే విధంగా అయితే మాత్రం ప్రత్యేక గ్యాలరీలను ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం అటు ఇటు కూడా గ్యాలరీలు. ఆ గ్యాలరీల్లో అయితే మాత్రం ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ తెప్పోత్సవాన్ని వీక్షించే పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మాత్రం భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. పోలీసులు అయితే మాత్రం ఈ ప్రాంగణం అంతా కూడా ఆ ఉన్నారు. అలాగే ఆ గజ ఈతగాళ్ళను ఏర్పాటు చేయడంతో పాటు రెండు పడవలను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్టు చెప్తున్నారు. అంటే ఎటువంటి ఆ ఇబ్బందులు లేకుండా అయితే మాత్రం ఈ తెప్పోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడైతే మాత్రం వాళ్ళకి ప్రసాదాలను కూడా ఏర్పాటు చేసినట్లు ఆలయ అయితే మనతో తెలిపారు. అదేవిధంగా కోలాటం సాంప్రదాయ జానపద నృత్యాలను కూడా ఈ ఆలయ ప్రాంగణంలో అయితే ఏర్పాటు చేశారు. స్వామి అయ్యవార్ల కళ్యాణోత్సవం అనంతరం ఆ ఉత్సవ విగ్రహాలు అయితే మాత్రం ఈ తెప్పోత్సవం తెప్పోత్సవంలోకి దీంట్లోకి తీసుకొస్తారు. సర్వాంగ సుందరంగా అలంకరించారు.
సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. అన్ని లోకాలను ఏరే శ్రీ మహావిష్ణువు దక్షిణాయనంలో ఆషాఢ మాసంలో యోగ నిద్రలోకి వెళ్తాడు. యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు, దీనినే ఉత్థాన ఏకాదశి అంటారు. ఉత్థాన ఏకాదశి రోజున క్షీర సముద్రం నుండి యోగ నిద్రలో లేచి తులసీవనానికి, బృందావనానికి బయలుదేరి వెళ్తాడు. తులసీవనానికి వెళ్ళినటువంటి శ్రీ మహావిష్ణువుని అక్కడ అందరూ కూడా అర్చన చేస్తారు, ఆరాధన చేస్తారు. అదేవిధంగా Annavaram శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ప్రతి సంవత్సరము కూడా క్షీరాబ్ది ద్వాదశి రోజున తెప్ప మహోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది.
క్షీరాబ్ది ద్వాదశి రోజున సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై పంపా తీరానికి వచ్చి పంపా సరోవరం ప్రక్కనే ముందుగా తులసీధాత్రి సహిత లక్ష్మీనారాయణ పూజ అందుకుని ఆయన తెప్పోత్సవంలో తెప్ప ఎక్కుతారు. ఆ తెప్పోత్సవాన్ని చూసినటువంటి భక్తులందరికీ కూడా తిప్పలు తప్పుతాయని పెద్దలు అంటూ ఉంటారు. ఆ కారణం చేత ఒక్కసారైనా సరే జీవితంలో ఎవరు అందరూ కూడా ఈ తెప్పోత్సవాన్ని తిలకించాలి, తరించాలి. సత్యనారాయణ స్వామి వారి కృప పాత్రలు కావాలి. జై సత్యదేవ.
నమో సత్యదేవాయ నమః. విష్ణవే జిష్ణవే శ్రీ మహావిష్ణవే వేద వేదాంత సంచార రోచిష్ణవే భూష్ణవే కేష్ణవే పుణ్యవర్ధిష్ణవే శ్రీమద్ సత్యదేవాయ నమః. మనకి ఇవాళ స్వామివారికి చిలుక ద్వాదశి, అలాగే ఈ ద్వాదశి నాడు స్వామివారిని అమ్మవారిని ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు స్వామి నిద్రలో మేల్కొని, అలాగే శ్రీ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు స్వామి చాతుర్మాస దీక్ష అంటారు. ఈ చాతుర్మాస దీక్ష గావించి స్వామివారు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొల్పి అందరూ కూడా సుప్రభాత సేవ చేసి స్వామివారికి అష్టోత్తర శతనామావళితో పూజ చేస్తారు. ఇవాళ ఈ వీర వెంకట సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ సమేత అనంతలక్ష్మీదేవికి ఇవాళ తెప్పోత్సవం గావిస్తున్నారు. మనకి విద్యుత్ దీపాలతో, అలాగే మొత్తం వేదఘోషతో, అన్ని వేదాలతో స్వామివారిని అర్చకులు మన సామవే మొత్తం అన్ని వేదాల పండితులు అందరూ కూడా స్వామిని అష్టోత్తర శతనామావళితో పూజ చేసి వేదఘోషతో స్వామివారిని మంగళ నీరాజన మంత్రపుష్పాలతో పూజ గావించి మన పంపా నదీ తీరవాసంలో స్వామివారిని అమ్మవారిని తెప్పోత్సవం జరుపుతున్నారు. ఈ సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఈ తెప్పోత్సవం చేస్తారు. ఈ తెప్పోత్సవం చూడడం ద్వారా స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు, అలాగే మనందరికీ చేసినా తెలియక చేసినా తెలిసి చేసినటువంటి పాపాలన్నీ కూడా పోతాయని, ఇటువంటి కార్యక్రమాలు మనం చూడడం ద్వారా మనకి ఎంతో పుణ్యం కలుగుతుందని మన ఆంధ్రదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలు చూడాలని, అందుకే మన దేవస్థానం వాళ్ళు ఈ సేవ ద్వారా దేవుడు అంటే వృద్ధులు, పిల్లలు ఇటువంటి వారు చూడలేరు కాబట్టి దేవుడందరూ దేవుడు మన దగ్గరికి వస్తాటండి. అదే మనం చేసుకున్నటువంటి భాగ్యము. అంటే భగవంతుడు కూడా రాలేని వాళ్ళ దగ్గరికి భగవంతుడే వస్తాడు. అంచేత ఈ సేవ అంటే పురవీధుల్లో, గ్రామ వీధుల్లో, మాడ వీధుల్లో ఈ ఏకాదశి నాడు, పౌర్ణమి నాడు స్వామివారు ప్రతి ప్రతి నెల కూడా ఎందుకు వస్తారంటే వృద్ధులు, పిల్లలు అటువంటి వాళ్ళు, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు చూడలేరు కాబట్టి స్వామిని కొండ మీదకి వచ్చి స్వామే భగవంతుడే పిల్లలు పెద్దవాళ్ళ దగ్గరికి వస్తాడండి. చూసారండి అంతటి భాగ్యం మనందరికీ కలుగుతున్నది. ఇవాళ ఈ సంవత్సరంలో జరిగేటువంటి ఏక ఈ ద్వాదశి నాడు స్వామివారు అమ్మవారు మూడు సంవ మూడు రోజులు మూడు సార్లు ఈ పంపా తీరంలో విహారం చేస్తారు. మళ్ళీ వచ్చే కార్తీక మాసం వరకు ఈ స్వామివారు కొండ మీదనే మనకి సేవ అన్ని రకాలుగా మనం దర్శించుకోవచ్చు. కానీ ఈ సేవ చూడటం ద్వారా మనకు ఎన్నో ఆయురారోగ్యాలు కలిగి మన పిల్లలకు మంచి విద్య ఉన్నత విద్యలు అభ్యసించి మన అందరం కూడా దేశం అందరం కూడా సుభిక్షంగా ఉండాలని నా కోరిక. అలాగే మన దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి అన్ని విద్యుత్ అలంకరణలు అన్నీ కూడా చాలా రంగవల్లికలు అన్నీ తీర్చిదిద్దారు. అలాగే మన ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు వచ్చి చక్కగా ప్రతి కార్యక్రమాన్ని కూడా భక్తులకి అందరికీ కూడా రాలేని వాళ్ళకి ఇంట్లో నుండి చూడడానికి అవకాశంగా ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు ఎంతో ప్రయాసలతో కష్టపడి వచ్చి ఎంతో దూరాల నుంచి వచ్చి మన ప్రజలందరికీ కూడా చక్కగా ఇంటి దగ్గర నుండే చూడగలిగినంత అవకాశాన్ని ఇస్తున్నారు ఈ ఛానల్స్ వాళ్ళందరూ. వీళ్ళకి నా తలకు హృదయపూర్వక నమస్కారాలు.
వివిధ సుగంధ భరితమైన పూల మధ్యలో ఒక మంచి ఆహ్లాదాన్ని కలిగించే వాతావరణం మధ్య అయితే ఈ తెప్పోత్సవం జరగనున్నది. ఉత్సవం చూసేందుకైతే మాత్రం అప్పటికే వేలాదిగా అయితే ఈ ప్రాంతానికి చేరుకుని ఉన్నారు. కెమెరామ్యాన్ దుర్గాప్రసాద్తో SumanTV Annavaram Sivaprasad.